నేను ఒక విషయం చెప్తాను. అది ఏంటి అంటే, ఇప్పుడు ఎలక్షన్ జరుగుతుంది. ఎలక్షన్ జరుగుతున్నప్పుడు ఏం చే ఏం చేయాలి? మనం ఓట్లు వేయాలి. ఇదివరకు నా చిన్నప్పుడు అయితే ఆటోలు, రిక్షాలు పెట్టేవాళ్ళు. ఇప్పుడు మనమే మన బండ్ల మీద వెళ్ళి మనం ఓట్లు వేసి వస్తున్నాం. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రసారాలు చేయకూడదు అని చెప్తున్నారు. అక్కడ కూర్చున్న అందరూ సైకిల్కి వేయమని ఒకళ్ళు, వైసీపీకి వేయమని ఒకడు ఒకళ్ళు అలా చెప్తున్నారు. కానీ భలే సరదాగా ఉంటుంది కదా ఎలక్షన్ టైంలో మనం వెళ్ళి ఓటేసి మనం చాలా హ్యాపీగా. నేను కూడా ఓటేసాను, మా మా bcy కి ఓటేసాను నేను ఫస్ట్ టైము. చాలా హ్యాపీగా ఉంది. మనం అనుకుంటాం కదా ఏమని, అది గెలుస్తుంది, ఇది గెలుస్తుంది దాన్ని అనేసి మనం గట్టిగా ఒక స్ట్రాంగ్గా అనుకుంటాం. కానీ ఆ ఎలక్షన్ కానీ మనసులో ఎక్కడో చిన్న అలజడి, ఏమని, ఏది వస్తుందో, ప్రజలు నిర్ణయం ఎలాగుందో, ప్రజలు దేనికి సమర్థించారో, ఇలా మనకి టెన్షన్ టెన్షన్. ఈ మనం రేపు ఐదో తారీఖున అలా కూర్చుంటాం, జూన్ ఐదున టీవీ ముందు మనం కూర్చుని మనం అనుకున్న వాళ్ళు గెలవాలని దేవుణ్ణి ప్రార్థించుకుంటూ, ఇప్పుడు రామచంద్ర యాదవ్ గారు పుంగనూరులో గెలవాలి, అక్కడ కూర్చుని దేవుణ్ణి తలుసుకుంటాం, అమ్మ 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 అని ఇలా కూర్చుంటాం, స్వామి స్వామి సార్ సారు రిజ తొందరగా తెలియాలి తెలియాలి అనేసి అనుకుంటాం. కానీ సార్ గెలుస్తారు, మనం బొకే ఇచ్చుకుని వెళ్తాం. అది పక్కన పెట్టండి. ఇంకా అలా టెన్షన్ అనమాట. అది ఒక్కొక్కటి చెప్తుంటే వాళ్ళు మనకి గుండె ఇలా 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 కొట్టుకుంటుంది. ఒక్కోసారి ఏమవుతుందంటే తెలుగుదేశం బాగా హై లెవెల్లో ఉండి తర్వాత వైసీపీ పెరుగుద్ది ఒక్కోసాట, ఒక్కోసారి వైసీపీ తగ్గి మళ్ళీ తెలుగుదేశం పెరుగుతూ ఉంటుంది. ఇలా టెన్షన్ టెన్షన్ వచ్చేస్తుంది అనమాట. ఎవరికాళ్ళకి ఆతృత, అంటే మనం అనుకున్న వాళ్ళకి గెలవాలని చెప్పేసి మనం అనుకుంటాం కదా, అదన్నమాట ఆతృత. కానీ ఈసారి మాత్రం తప్పకుండా మనం అనుకున్న వాళ్ళే గెలవాలి. ఎందుకంటే ఏపీ బాగుపడాలంటే వాళ్ళే గెలవాలి. వాళ్ళు ఎవరనేది మీకు తెలుసు, నేను చెప్పవసరం లేదు. ఇప్పుడు మన ఏపీ ఎలా నాశనం అయిపోయిందో అది కూడా మీకు తెలుసు. రెండు వేల ఇరవై తొమ్మిదిని మాత్రం భారత చైతన్య యువజన పార్టీని మనం గెలిపించుకోవాలి, రామచంద్ర యాదవ్ గారిని సీఎం చేసుకోవాలి, అదైతే పక్కా. ఇంకా ఏంటంటే మనం అనుకుంటాం కానీ ఓటు ఎవరు నిజ నిజాయితీగా చెప్పరు. అంటే మనం చెప్పుకుంటాం ఫ్రెండ్స్, మనం ఓపెన్గా చెప్పుకుంటాం. మనం బయట వాళ్ళని అడిగితే ఫ్యాన్కి వేయమని అడిగితే ఫ్యాన్కి వేసామంటారు, తెలుగుదేశానికి తెలుగుదేశం వాళ్ళు వచ్చి అడిగితే తెలుగుదేశానికే వేసామంటారు. దానివల్ల ఏంటంటే రిజల్ట్స్ మనకు తెలీదు, వాళ్ళు అంత కరెక్ట్గా ఓపెన్ అవ్వరు కొంతమంది. ఈసారి మాత్రం పక్కా ఉద్యోగ సంఘాల వాళ్ళు అందరూ కూడా సరైన నిర్ణయం తీసుకున్నారు. పుంగనూరులో మాత్రం ప్రతి తెలుగుదేశం వాళ్ళు అని వైసీపీ వాళ్ళు ఎవరైనా సరే భారత్ చైతన్య యువజన పార్టీకి ఓటేసి ఆ పెద్దిరెడ్డి అంతు చూడాలి. పెద్దిరెడ్డికి ఓటమి రుచి చూపించి పెద్దిరెడ్డికి భయం ఏంటంటో తెలిసేలాగా చేయాలి. ఆ రాళ్ళు ఉన్నాయి చూసావా, ఆ రాళ్లతో మనుషుల్ని కొడతాడు కదా, అలా ఒకసారి కొట్టి చూపిస్తే ఆ ప్రజలు ఎదుటి మనిషికి ఆ రాయి తగిలి ఎంత బాధపడిందో ఎంత నొప్పి తగిలిందో అనేది తెలియాలి. అంటే ఆ గోండాయిజం అంతం అవ్వాలి అని అంటే అక్కడ సార్ గెలవాలి. కానీ ఓట్లు ఐదో తారీఖు వరకు కూడా మనం గు ఇలా గుండెలు ఇలా పట్టుకుని ఏం జరుగుద్ది ఏం జరుగుద్ది అని మనం ఎదురు చూస్తూ ఉండాలి. వెయిట్ అండ్ సీ ఎంతలోకి వస్తుంది. కళ్ళు మూసి కళ్ళు తెరిసేలోపు వారం తిరిగిపోతుంది. మనం రెండు కళ్ళు మూసి తెరిసేలోపు రెండు వారాలు తిరిగిపోతాయి. మళ్ళీ మనం రెండు కళ్ళు మూసేసరికి తెరిచేసరికి నాలుగు వారాలు వచ్చేస్తాయి. అంతే, ఐదో తారీఖు చిటుక్కుని వచ్చేస్తుంది. ఐదో తారీఖున మనం రామచంద్ర యాదవ్ గారికి బొకే తీసుకుని వెళ్ళాలి కాబట్టి అందరూ రెడీగా ఉండండి. మనం పుంగనూరు ప్రయాణాలు ఉన్నాయి మనకి, సార్ని పలకరిస్తాక మనం వెళ్ళాలి కాబట్టి. ఇంకా చాలా ఉన్నాయి ముచ్చట్లు మనం చెప్పుకోవాలనుకుంటే. మళ్ళీ ఎలక్షన్ టైంలో ఏంటంటే నేను నేను ఓటేయడానికి వెళ్తే ఏమండి మీకు వైసీపీ వాళ్ళు డబ్బులు ఇచ్చారా అని అడిగింది ఒక ఆవిడ. ఏమో లేదమ్మా, మేము బీసీవై కాబట్టి మేము డబ్బులు తీసుకోలేదు ఎవరి దగ్గర అని చెప్పా. చెప్తే ఆవిడ అంటది మాకు ఇవ్వలేదండి అండ్. ఇంకో పక్కన ఇంకొక అమ్మాయి అంటది వాళ్ళు ఓడిపోతారని వాళ్ళకి తెలుసులే అందుకే ఇవ్వలేదు అనేసి అంటుంది. అక్కడ కూడా డబ్బుల సమస్య. నిజంగానే ఇక్కడ ఏం జరిగిందంటే ఎప్పుడు కూడా తెలుగుదేశం వాళ్ళు వైసీపీ వాళ్ళు డబ్బులు ఇచ్చేవాళ్ళు. ఈసారి వైసీపీ వాళ్ళు చాలా చోట్ల ఇవ్వలేదు. ఎందుకంటే వాళ్ళకి తెలిసిపోయిందా, అక్కడ అక్కడ చెప్పుకునే మాటలు ఏంటంటే వాళ్ళు ఓడిపోతారని వాళ్ళకి తెలిసిపోయింది అన్నట్టుగా వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అనేది అయితే మనకు తెలియదు. తెలిసేది ఏముందిలే, అది వాస్తవమే. ఎందుకంటే అక్కడ సిచ్యువేషన్ చూస్తే మొత్తం అన్నీ సైకిల్కి పడిపోతున్నాయి టపాటపా అని చెప్పేసి నేనున్న కాసేపు అక్కడ అదే జరిగింది. తప్పకుండా అదే అదే మీరు ఏదనుకుంటే అదే అదే జరుగుద్ది అక్కడ. మీరు మాత్రం నా మనసులో నేను మాత్రం బయటికి లాగాలని మాత్రం మీరు చూడకండి. మీ మనసుల్లో ఏముందో, మీరేం చేశారో, మీరెవరికి ఓటేశారో మీకు తెలుసు కాబట్టి అక్కడ రిజల్ట్స్ ఏం వస్తుంది అనేది కూడా మీకు తెలుసు. నేను చెప్పకూడదు, నేనైతే చెప్పను చెప్పను చెప్పను. టిష్కడు.